Anything good to the world by word, by thought or by deed, it is all Sri Ramakrishna. ఈ ప్రపంచానికి నేను మనస వాచ కర్మణ ఏదైనా మేలు చేసి ఉంటే అదంతా భగవాన్ శ్రీరామకృష్ణులదే. If I have done anything wrong to the world, it is mine and mine alone. ఈ ప్రపంచానికి నేను ఏదైనా కీడు చేసి ఉంటే అది నా బాధ్యత. అద్భుతం కదా? ఇటువంటి అర్థమైంది కదమ్మా. You are the creator of విజయం వచ్చినప్పుడు గురువులకు సమర్పించాలి, భగవంతునికి సమర్పించాలి. చేస్తారా అలాగా? కాబట్టి ఇది మనం రామకృష్ణ సేవా సమితి అంతా భగవాన్ శ్రీరామకృష్ణులు silent power, Sharadamata very very silent power. Ranganatha Swami అనేవారు ఈవెన్ రామకృష్ణుల్లో మనం అంతో ఇంతో చూస్తాం బాహ్య ప్రకటన. శారదాదేవి సైలెంట్, సరస్వతి నది కనపడదు. త్రివేణిలో వెళ్ళొచ్చాం కదా, గంగా యమున కనిపిస్తాయి, అంతర్లీనంగా జ్వజ్వల్యమానంగా ప్రకాశిస్తారు. అంతర్లీనంగా నడిపించే తల్లి శారదమాత. కాబట్టి ఈ ఆదర్శాన్ని స్వీకరించడం నిజంగా చెప్తున్నాను, మీరు ఎన్నో జన్మలు పుణ్యం చేసుకున్నారు. కాబట్టి విజయంలో వినమ్రత కలిగి ఉందాం. పాటిస్తారా? God bless you. తర్వాత రామకృష్ణ సేవా సమితి కార్యదర్శిగా, ప్రభుత్వ ఇంజనీర్గా ఎన్నో బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా శ్రీరామకృష్ణులు శారదామాత వివేకానందుల భక్తితో శ్రద్ధతో కార్యదర్శిగా సేవలు అందిస్తున్న శ్రీ ప్రవీణ్ గారు రెండు నిమిషాలు తమ అభిప్రాయాలు, పిల్లలకు ఆశీస్సులు అందించాలని కోరుతారు.
పెద్దలందరికీ నమస్కారం. సభాయే నమః. శ్రీరామకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ శ్రద్ధా సంస్కారం అనే కార్యక్రమం మన అర్చనానంద స్వామీజీ ఆధ్వర్యంలో ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో వరుసగా చేయడం జరిగింది. దాని తర్వాత కరోనా ఈ బ్రేక్ తర్వాత మళ్ళీ స్వామీజీ వారు అందుబాటులో లేక ఉన్నవాళ్ళు మన సార్ వాళ్ళందరూ కూడా ఆధ్వర్యం తీసుకుని ఈ కార్యక్రమం వెనకటి మూడు సంవత్సరాలు కూడా చేసాం వివిధ మన ఆ, Sharada municipal school, G R function hall, ఇలా మిగతా వేదికల్లో అంతా చేసాం. ఈసారి మన భాగ్యవశాత్తు మనకు అర్చనానంద మహారాజ్ మనకు అందుబాటులో రావడం వల్ల మనం ఎంతో అద్భుతంగా ఈ సంవత్సరం మనం మంచి వాతావరణం కూడా మనకి ఇక్కడ ఆర్ఎస్ఎస్ వారి బాలకాశ్రమం మనకు అందించారు. ఈ ఈ వేదిక మీద మనం ఈ స్వామీజీ వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని జరపడం నిజంగా ఈ సంవత్సరం ఎంతో అద్భుతంగా జరిగిందని మేమంతా భావిస్తున్నాం. అదే అదే క్రమంలో ఈ సంవత్సరం చాలామంది అంటే దూరంగా ఉన్నా కూడా ఎక్కడెక్కడి నుంచో కొవ్వూరు నగరు ఇక్కడికి ఎంతో దూరం అయినా కూడా తల్లిదండ్రులు ఎంతో ఓర్పుతో ఎంతో శ్రద్ధతో వాళ్ళు అక్కడి నుంచి రోజు పిలుచుకొని రావడం, మళ్ళీ పిలుచుకొని పోవడం. It is just matter of three hours కోసం ప్రతిరోజు మూడు మూడు గంటలు నాలుగు గంటల కోసం వాళ్ళు ఉదయాన్నే వాళ్ళని రెడీ చేసి తీసుకొని వచ్చి సమయానికి సమయపాలన చేసి తీసుకొని వచ్చారు. వారి తల్లిదండ్రులందరికీ కూడా ఆ రామకృష్ణ సేవా సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాగే ఈ ఇక్కడ ఈ వేదిక మీద కాకుండా రాబోయే నెక్స్ట్ సంవత్సరం నుంచి మన మందిరంలోనే ఈ కార్యక్రమాన్ని చేయాలని కూడా సంకల్పం పెద్దలు చేశారు. దానికి కూడా మీ అందరి సహకారం ఇలానే ఉండాలని కోరుకుంటూ, ఈసారి ఈ సంవత్సరం మనకి ఇక్కడ వేదికనిచ్చిన ఆర్ఎస్ఎస్ వారికి, ఆ, ఇక్కడ బాలకాశ్రమం మేనేజ్మెంట్ వార్డెన్ వారికి వాళ్ళందరికీ కూడా రామకృష్ణ సేవా సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ సంవత్సరం పిల్లలు నిజంగా చాలా అదృష్టవంతులు. స్వామీజీ వారి ఆధ్వర్యంలో, స్వామీజీ వారి ప్రత్యక్ష పర్యవేక్షణలో మీరు ఎన్నో విషయాలు నేర్చుకున్నారు. ఎంతో ఉత్సాహంగా మీరు ఉదయం నుంచి మీరు ఈ పదహైదు రోజులు నేర్చుకున్నది ఎన్ని విషయాలు నేర్చుకున్నారు మీరు ఒక్కొక్కటిగా చెప్తూ ఉంటే మాకు వెంట్రుకలు నిక్క నిక్కబొడుచుకుంటున్నాయి. నిజంగా ఇంత తక్కువ సమయంలో ఎన్ని విషయాలు నేర్చుకున్నారు, నిజంగా అద్భుతం అనిపించింది. ఇలాగే మీరు ఆ, మీ పెద్దలందరూ చెప్పినట్టుగా ప్రతిరోజు కూడా దీన్ని అమ్మ నాన్న చెప్పకపోయినా కూడా రోజు మీరు పాటించాలని మరొకసారి అందరికీ తెలియజేస్తూ, మనం ఈ వెనకటి సంవత్సరం ఇదే సమయంలో పిల్లలందరికీ ఇలాగే లాస్ట్ టైం వచ్చిన పిల్లలందరికీ కూడా ఒక చిన్న అప్పీల్ ఇచ్చాం. మేము మందిర నిర్మాణం స్టార్ట్ చేస్తున్నాం, అందులో ఒక లైబ్రరీ, డిస్పెన్సరీ, సాధు నివాసం, ఒక ధ్యాన మందిరం ఏర్పాటు చేస్తున్నాం అని చెప్తే పిల్లలందరూ కూడా యాభై రూపాయలు, వంద రూపాయలు చిన్న చిన్న అమౌంట్స్తోనే వాళ్ళు చందా ఇవ్వడం ప్రారంభించారు. అలా ఇచ్చిన చందాతో మొదలైన రామకృష్ణ సేవా సమితి మందిర నిర్మాణం సెప్టెంబర్ నెలలో ప్రారంభించాం. ఇప్పుడు దాదాపుగా పూర్తిగా వస్తుంది, ఒక పూర్తిగా రూపురేఖలు కూడా సంతరించుకుంది. ఇంకా రాబోయే కొన్ని నెలల్లో దాన్ని ఇనాగ్రేషన్ ప్రారంభోత్సవం కూడా చేయాలని పెద్దలు నిర్ణయించారు. అలా అప్పుడు ఎంతో నిస్వార్థంగా స్వచ్ఛమైన మనసుతో మీలాంటి పిల్లలు ఇచ్చిన చిన్న చిన్న అమౌంట్స్తోనే దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయల పని ఇప్పుడు జరిగింది అక్కడ. Within the span of six months, ఆరు నెలల కాలంలో దగ్గర దగ్గర డెబ్బై లక్షల రూపాయల పని జరిగింది. దానికి ఎంతో మంది పుర ప్రముఖులు అందరూ సహకరించారు. మీలాంటి పిల్లలందరూ కూడా వారి తల్లిదండ్రులు ఎంతో మంది సహకరించడంతో ఇప్పుడు ఒక మందిర నిర్మాణం అనేది పూర్తి కాబోస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఇంకా అద్భుతంగా రామకృష్ణుల వారి దయతో మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా అవకాశం కూడా ఉంది. దాన్ని మనం అందరూ సద్వినియోగం చేసుకుందామని మరొకసారి తెలియజేస్తూ అర్చనానంద స్వామీజీ వారికి ప్రత్యేకంగా శిరస ఎంతో వినయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ మా అధ్యక్షుల వారు, మా వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీధరమూర్తి సార్ వారు ఎంతో ఓపికగా ఈ కార్యక్రమంలో మొదటి రోజు నుంచి మీకు పంచుతున్న మజ్జిగ వాటి కలపడంలో, పెరుగు ప్యాకెట్లు తేవడం, ప్రతి దాంట్లో కూడా సార్ వారు తన వయసు డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నా కూడా మేము ఆ సమయానికి రాకపోయినా మాకంటే ముందే వచ్చి సార్ వారు పూర్తిగా మీకు అన్ని అన్ని రకాల కూడా మీరు రోజు మజ్జిగ తాగుతున్నారు కదా, మజ్జిగ, ఫ్రూట్స్ అన్ని ఏర్పాట్లన్నీ కూడా సారే ప్రత్యక్షంగా మన జయపాల్ రెడ్డి సారు, వెంకటరెడ్డి సార్ వీళ్ళంతా కూడా ఎంతో ఒక దీంతో ఒక మంచి టీంగా ఉండి, కేశవమూర్తి సార్ అయితే పూర్తిగా ఇక్కడ నుండి మనం చిన్న చిన్న ఏర్పాట్లు ఏదైనా ఉన్నా కూడా వాళ్ళంతా కూడా government teachers, they are working as a volunteer in the Ramakrishna Seva Samiti, ఎంతో నిస్వార్థంగా చేస్తున్నారు ఈ కార్యక్రమాలు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వినీ వినీత మేడం యోగా టీచర్.
ఆ తర్వాత మీ ఇక్కడ ఉదయం ఎనిమిది గంటలకే ఉదయాన్నే మన చలపతి సార్ వారి శ్రీమతి గారు వినీత మేడం వారు ప్రత్యేకించి పిల్లలందరితో అసలు ఆ యోగాసనాలు చేయించడంలో తను చూపించిన శ్రద్ధ, అసలు పూర్తిగా తన కమిట్మెంట్కి మాత్రం నిజంగా రామకృష్ణ సేవా సమితి నుంచి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతో ఓపికగా మీకు ఆ రోజు చేస్తున్న నన్నారి కానీ మిగతా అన్ని ఆ ఏర్పాట్లు కూడా మేడం వారు దగ్గరుండి చూసుకున్నారు. మాతృమూర్తి వారికి కూడా మనం శిరస నమస్కారాలు తెలియజేస్తూ, మనం ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసిన మన మా నిర్మలా మేడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేడం వారు కూడా మందిర నిర్మాణానికి ఎన్నో రకాలుగా సమితికి ఎంతో సహకరిస్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇక్కడ ఇచ్చేసిన పుర ప్రముఖులు ఎంతో మంది ఇక్కడికి విచ్చేశారు. మన సార్ కూడా వివేకానంద యోగా సెంటర్ రాజశేఖర రెడ్డి సార్ వారికి కూడా రామకృష్ణ సేవా సమితి మందిర నిర్మాణానికి ఎంతో సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఇక్కడికి విచ్చేసిన పేరెంట్స్ అందరికీ కూడా మీరు ఇన్ని రోజులు ఏదైతే మీరు శ్రద్ధగా ఈ పదహైదు రోజులు పంపించారో ఇక నుంచి కూడా ఈ సమ్మర్ తర్వాత రోజువారీ నిత్య జీవితంలో వాళ్ళు ప్రతిరోజు దీన్ని ఒక భాగం చేయడానికి మీరందరూ కూడా దీన్ని పిల్లల లైఫ్ స్టైల్లో దీన్ని ఇంజెక్ట్ చేయాలని కూడా మరొకసారి రామకృష్ణ సేవా సమితి తరఫున మీకు అందరికీ కూడా విజ్ఞప్తి తెలియజేస్తూ ఈ రోజు ఈ రోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you. జై రామకృష్ణ.